అందరికీ నమస్కారం అండి. మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మనము విజయవాడలోని కనకదుర్గమ్మ వారి ఆలయాన్ని సందర్శిద్దాం.
కొబ్బరికాయ కొట్టేది అటు ఉంటుంది, వీళ్ళు ఎటు అటు ఉంటుంది. అటు పోయిర్రా ఇటు పోయిర్రా?
మేము హైదరాబాద్ నుండి విజయవాడకు ట్రైన్ మార్గం ద్వారానే వెళ్ళాము. హైదరాబాద్ నుండి బెజవాడకు వెళ్ళడానికి మరియు అక్కడి నుండి తిరిగి రావడానికి ప్రతిరోజు మనకు ట్రైన్స్ అనేవి అవైలబుల్లోనే ఉంటాయండి. దాంతో ఎలాంటి సమస్య ఉండదు. కాబట్టి మనం ఒకే రోజులో దుర్గమ్మ దర్శనాన్ని చేసుకుని మళ్ళీ అదే రోజు తిరిగి హైదరాబాద్కి రావచ్చు. ఇప్పుడు మనము దర్శనానికి వెళ్దాం. ముందుగా మనము రైల్వే స్టేషన్ నుండి దుర్గమ్మ వారి ఆలయానికి చేరుకోవడానికి ఆటోలో రావచ్చు. ఆటో వాళ్ళు ఇరవై రూపాయల వరకు తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ మనకు ఉచిత చెప్పుల స్టాండు, అలాగే బ్యాగ్ పెట్టుకోవడానికి, మొబైల్స్ పెట్టుకోవడానికి సౌకర్యం ఉంది. కాకపోతే అక్కడ మనము డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. దాన్నే శ్రీ మల్లేశ్వర మహామంటపం అని అంటారు. ఈ మండపానికి ఎడమ వైపుగా మనకు ఉచిత పాదరక్షకలు పెట్టుకోవడానికి స్థలం, అలాగే మనము మన బ్యాగ్లను పర్ భద్రపరుచుకునే స్థలము, మొబైల్స్ని పెట్టుకునే స్థలం కూడా ఉంటుంది. ఇప్పుడు మనము దర్శనానికి వెళ్దాం. దర్శనానికి మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఉచిత మార్గము, ఇంకొకటి వంద రూపాయలు, రెండు వందల రూపాయలు లేదా ఐదు వందల రూపాయల దర్శనము. మనము దుర్గమ్మ గుడికి వెళ్ళడానికి మెట్ల మార్గం ద్వారా కానీ, లేకపోతే దేవస్థానం వాళ్ళు ప్రొవైడ్ చేసే ఉచిత బస్సు సహాయంతో కానీ, లేకపోతే లిఫ్ట్ మార్గం ద్వారా కానీ వెళ్ళవచ్చు. ఈ దర్శనం టికెట్ల ధరకు గల తేడా ఏంటంటే, మీరు ఐదు వందల రూపాయల దర్శనం టికెట్ తీసుకొని వెళ్ళినట్లయితే గర్భగుడిలో నుండి అమ్మవారిని చూడవచ్చు. మూడు వందలైతే కాస్త వెనక నుండి, వంద అయితే మరి కాస్త వెనక నుండి, ఈ విధంగా అమ్మవారి దర్శనం జరుగుతుంది. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మనకు కుడివైపున ఈ విధంగా శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయం అనేది ఉంటుంది. మల్లేశ్వర స్వామి వారి ఆలయానికి మార్గము ఈ విధంగా ఉంటుంది. కాస్త స్లోప్గా ఉంటుందన్నమాట. దీనికంటే ముందు మనకు గణపతి స్వామి వారి టెంపుల్, అలాగే నటరాజస్వామి వారి ఆలయం కూడా ఉంటాయి. వాటిని దర్శించుకున్న తరువాతే మనము మల్లేశ్వర స్వామి ఆలయ దారి దగ్గరకి రాగలమన్నమాట.
ఇక్కడ స్వామివారి ఆలయానికి వెళ్ళే మార్గంలో ఈ విధంగా చిన్న కొలను అనేది ఉంది. అందులో తాబేళ్ళని పెట్టారు. అంతేకాకుండా ఇక్కడ నుండి విజయవాడ నగరం యొక్క వ్యూ చాలా బాగుంది. అంటే సిటీ మనకి ఇక్కడ నుండి చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళి ఆలయాన్ని చూడ్డానికి ప్రయత్నిద్దాం. ఇది ఆలయం వెనక భాగము. ఆలయంలో మల్లేశ్వర స్వామి వారు అంటే శివుడు కొలువై ఉన్నారు. ఆలయం వెనక భాగము ముందు భాగము చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మనకు ప్రసాదంగా పులిహోర ఇంకా లడ్డూని ఇస్తున్నారు. మనీ ఇవ్వాలి, మనీ ఇచ్చే తీసుకోవాల్సి ఉంటుంది ప్రసాదం. బయట ప్రాంతంలో ఈ విధంగా చిన్న బొమ్మలు అనేవి ఉన్నాయి. మంటపం ఈ విధంగా చూడడానికి ఉంది. ఈ విధంగా ఆలయ దర్శనాన్ని చేసుకుని మేము బయటకి వచ్చాము. ఇక్కడ మనకు కార్లు పార్క్ చేసుకోవడానికి, బైక్స్ పార్క్ చేసుకోవడానికి కాంప్లెక్స్కి పక్కనే చాలా స్థలం ఉంది. టికెట్ తీసుకుంటారు. బయట ఆటో వాళ్ళు కూడా ఉంటారు. అంటే కాంప్లెక్స్కి బయట ఆటో వాళ్ళు ఉంటారు. వాళ్ళతో ఆటో మాట్లాడుకొని గుడి దగ్గర నుండి రైల్వే స్టేషన్కి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. తిరిగి మేము హైదరాబాద్కి వెళ్ళిపోయాం. ఈ వీడియో చూసినందుకు కృతజ్ఞతలు. మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ కనకదుర్గాయై నమః.
కొబ్బరికాయ కొట్టేది అటు ఉంటుంది. వీళ్ళు ఎటు పోయారు? అటు ఉంటుంది. అటు పోయిర్రా, ఇటు పోయిర్రా?